Praise the lord. ఈరోజు వాక్యము నవంబర్ నెల ఇరవై ఒకటో తారీఖు రెండు వేల ఇరవై ఐదు. న్యాయాధిపతుల గ్రంథము పదమూడవ అధ్యాయము ఇరవై నాలుగు మరియు ఇరవై ఐదు వచనాలు. తరువాత ఆ స్త్రీ కుమారుని కని అతనికి సంసోను అను పేరు పెట్టెను. ఆ బాలుడు ఎదిగినప్పుడు యెహోవా అతనిని ఆశీర్వదించెను. మరియు యెహోవా ఆత్మ జొర్యాకును ఎష్తాయోలుకును మధ్యనున్న మహేనదానులో అతని రేపుటకు మొదలు పెట్టెను. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరిలారా, ఇక్కడ మనము ఒక ఎక్స్ట్రాడినరీ పనులు చేసే గొప్ప వ్యక్తిని చూస్తున్నాము. అతడే సంసోను. సంసోను అంటే సూర్యుని వంటి అని అర్థం. దేవుని ఆత్మ అతనితో ఉన్నందున అతనికి అసాధారణమైన బలం ఉండింది. మామూలు మనుషులకున్న బలం కాదది, ఎక్స్ట్రాడినరీ బలం. ఒట్టి చేతులతోనే సింహాన్ని ముక్కలు చేశాడు. గాడిద దవడ ఎముకతో వెయ్యి మందిని చంపాడు. సంసోను పట్టణపు తలుపులను వాటి రెండు ద్వారబంధములను పట్టుకుని వాటి అడ్డకర్రతోటి వాటిని ఊడబెరికి తన భుజముల మీద పెట్టుకుని పోయాడు. అంటే పెద్ద పెద్ద ఊరుకు ఉన్న తలుపులను అవి ఎంత బరువైనవో వాటిని ఇట్లా చేత్తో లాగి పడేసి వాటిని తన భుజముల మీద పెట్టుకొని వెళ్ళిపోయాడు. అతని శక్తి అంతా దేవుని ఆత్మ వల్లనే, అది సొంత శక్తి కాదు. సంసోను దేవునితో కొనసాగాడా లేదా అనేది కొంచెం మనం పక్కకు పెడితే, మనం ఇక్కడ మనం నేర్చుకోగలిగేది ఏంటంటే, మనం పరిశుద్ధాత్మ ప్రభు చేత ప్రేరేపించబడితే మనం సంసోను కంటే శక్తివంతమైన పనులు చేయగలము. మనము సంసోను దేవునితో ఉన్నాడా లేదా అనే డిస్కషన్ కొంచెం పక్కకు పెడితే, మనము పరిశుద్ధాత్మ ప్రభువుతో అభిషేకించబడితే అతని కంటే గొప్ప కార్యములు చేస్తాము. ప్రార్థిద్దామా? ప్రియమైన తండ్రి, సంసోనును అభిషేకించినట్లే మమ్మల్ని కూడా పరిశుద్ధాత్మతో అభిషేకించండి. మీ యొక్క పరిశుద్ధాత్మ మాలో ఉంటే గొప్ప కార్యములు, అసాధారణమైన కార్యములు మేము చేయగలము. అంతేకాదు ప్రభా, మార్గము తప్పిపోకుండా మీలో నిలిచి ఉండే కృప మాకు అనుగ్రహించండి. మా జీవితాల ద్వారా మీరు మహిమపరచబడమని యేసు ప్రభు నామములో ప్రార్థించి పొంది ఉన్నామని నమ్ముచున్నాం తండ్రి. Amen, amen, amen. నవ్వండి, యేసునామంలో మీరు గొప్ప పనులు చేయవచ్చు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.